మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలిగా షేక్ అర్షియా బేగంని తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ఆదివారం నియమించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులు సోమవారం కావలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. నూతన మహిళా అధ్యక్షురాలిని ఈ సందర్భంగా సత్కరించారు.
ముస్లింలకు సముచిత స్థానం హర్షణీయం. కావలి ముస్లిం నేతలు ముస్లింలకు పార్టీ పదవుల్లో సముచిత స్థానం కల్పించడం హర్షణీయమని కావలి ముస్లిం నేతలు తెలిపారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా షేక్ అర్షియా బేగంని తెలుగుదేశం పార్టీ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ ఆదివారం నియమించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదర సోదరీమణులు సోమవారం కావలి టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. నూతన మహిళా అధ్యక్షురాలని ఈ సందర్భంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మైనారిటీకి సంబంధించిన పదవుల్లో మాత్రమే గతంలో ముస్లింలకు చోటు కల్పించేవారని, మొట్టమొదటిసారిగా కావలి నియోజకవర్గంలో ఒక ముస్లిం మహిళను తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా నియమించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ముస్లింలందరూ రుణపడి ఉంటామని తెలిపారు. పార్టీ పదవుల్లో ఒక ముస్లిం మహిళకు అందరికంటే ముందుగా చోటు కల్పించడం ముస్లిం సమాజంపై ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఉన్న ప్రేమకు నిదర్శనమన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ముస్లింలకు పెద్దపీట వేశారని అన్నారు. ముస్లింలకు నేను అండగా ఉంటాను, తోడుగా ఉంటాను అని నిరూపించిన వ్యక్తి కృష్ణారెడ్డి అని తెలిపారు. ఈరోజు ముస్లింలకు పండుగ రోజని తెలిపారు. ముస్లింలలో ఉన్న అభద్రతా భావాన్ని తొలగించడమే కాకుండా ముస్లింలకు పదవులు ఇస్తూ ఉన్నత స్థానాలకు తీసుకువస్తున్న కావ్య కృష్ణారెడ్డికి ముస్లింల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఎంతో కాలంగా ముస్లింలకు భరోసా కల్పిస్తూ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఎమ్మెల్యే ముస్లింలను ఆదుకుంటున్నారని తెలిపారు. మా కష్టాలను గుర్తించి పరిష్కారానికి ప్రత్యేక మేనిఫెస్టో ఏర్పాటు చేసిన ఎమ్మెల్యేకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామన్నారు. ముస్లింల అభ్యున్నతికి పాటుపడుతున్న ఎమ్మెల్యేకు అల్లా కృప ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు.
ఈ కార్యక్రమంలో కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, పట్టణ మైనారిటీ అధ్యక్షులు సయ్యద్ రహీం, స్టేట్ మైనారిటీ కార్యదర్శి షేక్ ఖాదర్ బాషా, 40వ ward incharge Sheikh Rafi Ahmed, finance corporation మాజీ డైరెక్టర్ సర్దార్ కిర్మానీ, జిల్లా minority vice president Sheikh Rafi Ahmed, Sheikh Sharif, Sheikh Qamar Babu, Sheikh Hazrat, Sheikh Ibrahim, Sheikh Shakir, Sheikh Dilshad, Sheikh Asif, Khader Basha, Anwar Basha, Aamir Khan, Ansar, Nayab, Firoz, Mabasha, Musa, Bondam, Parvez, Asif, Shabbir, Sajid, Alhar, Imran, Ajaz Ahmed, Shanwaz తదితరులు పాల్గొన్నారు.
నాకు ఈ మహిళా అధ్యక్షురాలుగా పదవి ఇచ్చినందుకు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కష్టాన్ని ఫలించి ఆయన మేము వార్డులో అన్ని వార్డులో టౌన్లో మొత్తం తిరిగినందుకు ఆ కష్టాన్ని ఆయన గుర్తించారు. గుర్తించి ఈ రోజు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ఆయనకు మేము చాలా రుణపడి ఉంటాము. ఆయన కోసం మేము చాలా వరకు మేము అంటే మా ఇదంత వరకు మేము ముస్లిమ్స్ అందరూ కలిసి ఆయనకి మేము ఆయన కోసం రుణపడి ఉంటామని చెప్తున్నాం.
నమస్కారం. ఈరోజు మన కావలి పట్టణంలో మన ముస్లిమ్స్ మైనార్టీని ఒక మహిళని పార్టీ అధ్యక్షురాలుగా నియమించడం జరిగినది. అలాగే మడమ తిప్పని మాట తప్పని మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మేము మైనార్టీ నుంచి ధన్యవాదాలు అనుకుంటున్నాం. ముస్లిమ్స్ని అయితే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో మా కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే మాట ప్రకారం ఫస్ట్ కావల్లో ముస్లిమ్స్ మైనార్టీ మహిళగా గుర్తించి మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్గా, పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. మేమంతా కావలి ముస్లిమ్స్ మైనార్టీ మొత్తం మన ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ సమావేశానికి విచ్చేసిన ముస్లిం సోదర సోదరిమణులు, ముఖ్యంగా ఈరోజు మన కావలి శాసనసభ్యులు, daring and dashing dynamic leader అయినటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు ఆర్షియా బేగం షబ్బు గారికి ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను గత 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఏదో మైనార్టీలు అంటే మైనార్టీలకు సంబంధించిన పదవులు మాత్రమే ఇచ్చేవాళ్ళు, కానీ ఇలా మెయిన్ కమిటీస్ అయినటువంటి ఇలాంటి వాటిల్లో ఏ పార్టీ కూడా ఇప్పుడు దాకా చేయలేదు. కావ్య కృష్ణారెడ్డి గారు ఎన్నికల్లో భాగంగా మా ముస్లిమ్స్కి ఒకటే చెప్పారు ఆయన, నేను మిమ్మల్ని మటుకు నేను ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తాను, పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ పార్టీ పదవుల్లో మీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పి ఈరోజు మొట్టమొదటిసారిగా కేవలం ఆయన ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా కాకముందే అది ఒక మహిళ, ముస్లిం మహిళకి కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ఇవ్వడం అన్నది చాలా గ్రేట్. ఇది ఈ సందర్భంగా ఆయన కుటుంబం ఎల్లవేళలా అల్లా దయ వల్ల ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ, ఆయన ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం. అందరికీ ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదర సోదరీమణులందరికీ అస్సలాము అలైకుం. మీడియా మిత్రులకి మా శుభాకాంక్షలు. ముందుగా కావలి పట్టణంలో కావలి నియోజకవర్గం మొత్తం మీద 2,34,000 ఓట్లు ఉన్న నియోజకవర్గం, అతిపెద్ద నియోజకవర్గం కావలిలో. ఇట్లాంటి కావలిలో మేము ముస్లింలం 23 దగ్గర దగ్గరగా 23,000 ఓట్లు ఉన్నాయి మావి. 100కి 10 ఓట్లు ఉన్న మేము అభివృద్ధికి నోచుకునే పరిస్థితి ఈరోజు దయనీయ స్థితిలో ఉన్నాం కావలిలో. మా గురించి పట్టించుకున్న నాయకుడు లేరు, మా గురించి ఆలోచించిన నాయకుడు ఎవరూ లేరు. అట్లాంటిది మేము ముందు కలిసి, సార్ మా ముస్లిం కమ్యూనిటీకి మీరేం చేయగలరు అని అడిగిన వెంటనే మేము అడగక ముందే ఉర్దూ పాఠశాల గురించి కానీ, శ్మశాన వాటిక మీ యొక్క ముస్లింలకి ఇంకో శ్మశాన వాటికి అవసరం అని చెప్పని శ్మశాన వాటికి 10 ఎకరాల స్థలం కేటాయిస్తానని చెప్పని మా ముందు పెట్టడం, దానికి మేమంతా హర్షం వ్యక్తం చేయడం. మీకున్న మసీదులు ఏ మసీదులు ఉన్నాయో ఆ మసీదులో కొన్ని మసీదుల్లో కోత పనులు లేవు, కింద ఉండే గచ్చులు లేవు, తర్వాత నోట్లో నీళ్లు వేసుకొని వుజూ చేసుకోవడానికి వాటర్ సప్లై కూడా సరిగ్గా లేని పరిస్థితిలో ఉన్నాయి మసీదులు. మసీదులన్నీ డెవలప్ చేసి ఇస్తానని కూడా చెప్పడం చాలా సంతోషం. మా ఇచ్చిన మాట ప్రకారం మీ ముస్లింల అభ్యున్నతికి పాటుపడతానని చెప్పడం, అలానే మొట్టమొదటి పదవి కావలి నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి పదవిని ఒక మా మహిళ అయిన హర్ష బేగం గారికి కేటాయించడం ఇది చాలా హర్షణీయం. ఎందుకంటే ముస్లింలు అనేవాళ్ళు దేహి అని చెప్పని ఒక నాయకుడి దగ్గర వెళ్ళి అడుక్కునే పరిస్థితిలో ఉన్నాం, కానీ ఈ రోజు కూడా ఎవరినైనా అడుక్కోవాల్సిన పరిస్థితి మాది. అలాంటిది మీ ముస్లింల అభ్యున్నతి రావాలి, మీ ముస్లింలు ఒక నాయకులు తయారవ్వాలి, మీ ముస్లింలు మీ హక్కులకై పోరాటం చేయగలిగే అంకిత భావం రావాలి అని చెప్పని నడుం బిగించి మా ముస్లింలకు ధైర్యం చెప్పి మా ముస్లింల అభ్యున్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఏకైక కావ్య కృష్ణారెడ్డి గారు ఒక్కరే. ఎందుకంటే మా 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 ముస్లింలు పెళ్లి చేయాలంటే రెంటెడ్ ఈ కళ్యాణ మండపాలు రెంట్లు కట్టాలన్నా, కరెంటు బిల్లులు కట్టాలన్నా చాలా దయనీయ స్థితిలో ఉండి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసి పెళ్లిళ్ళు చేయడానికి అప్పులు పాలైన పరిస్థితి. మాకున్న 2 షాదీఖానాలు ఉన్నాయి. 2 షాదీఖానాల్ని మరమ్మతులు చేయిస్తామని చెప్పిన నాయకుడు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చాలా మోసం చేశారు మమ్మల్ని. 10 ఏళ్లలో ఆ షాదీఖానాల్ని అభివృద్ధి కానివ్వండి, దాని మరమ్మతులకు కానివ్వండి, ఒక్క రూపాయి కేటాయించిన పరిస్థితి లేదు. 10 ఏళ్లుగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా మా అభ్యున్నతి కోసం ఏ పాటుపడి చేయని వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అలాంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు అవాకులు చవాకులు పేల్చి ఆయన మాట్లాడిన మాటలు ముస్లింలంతా ఏకతాటి పైన నా వెంటే ఉన్నారు అని చెప్పి అన్నారు. ఎందుకుంటారండి మీ వెంట? మీరేం అభ్యున్నతి చేశారు మాకు? ఒక శ్మశాన వాటిక ఏర్పాటు కోసం ఏమైనా ప్రయత్నించారా? మదరసా కోసం ఏమైనా ప్రయత్నించారా?
ఇది షాదీఖానాలు ఏమన్నా రిపేర్ చేసి ఇచ్చారా? మాకు ఏమీ చేసి ఇవ్వలేదు. అలాంటి వ్యక్తి మీరు ఓట్లు అడగడానికి మీరు ముస్లిం కమ్యూనిటీకి ఏదో చేసామని చెప్పని ప్రగల్భాలు పలకడం శోచనీయం. ఇది నాయకుడు అంటే కావ్య కృష్ణారెడ్డి గారు ముస్లింల అభ్యున్నతి కోసం పాటుపడి ముస్లింలకు ఏదైనా చేయాలి అని తపనతో, ముస్లింలకు ఏదైనా చేయాలి అని చెప్పిన ఉద్దేశంతో సంకల్పం నడుం బిగించిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. అట్లాంటి నాయకుడు ఎల్లవేళలా కావల్లో ఉండాలి. ఇట్లాంటి విజనరీ ఉన్న నాయకుడు రావాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. వచ్చాడు. మా పాలిట అల్లా దయతో మాకు ఒక రూపంలో ఒక దేవుడి దైవ స్వరూపుడై వచ్చాడు మా వందు. ఆయన ఎల్లవేళలా ఎలానే ఉండాలని కోరుకుంటూ ఆయురారోగ్యాలతో మంచి ఉన్నత పదవులు అధిరోహించి మంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ మా ముస్లింల అభ్యున్నతికి ఇంకా పాటుపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కావలి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే కావలి చరిత్రను తిరగరాసి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి మడమ తిప్పని, మాట తప్పని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఏ మాట అయితే చెప్పారో ఆ మాట ప్రకారం నేను ముస్లింలకు కావలి పట్టణంలో పెద్దపీట వేస్తాను అని చెప్పి నటువంటి గౌరవనీయులు మా ప్రియతమ బడుగు బలహీన వర్గ జ్యోతి, ముస్లింల పాలిట పెన్నిది అయినటువంటి గౌరవనీయులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కావలి పట్టణ సోదరి అందరి కూడా ఆయనకి కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. ఈ రోజున ఎవరైతే కష్టపడి పనిచేశారో, ఎవరైతే పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి ఉన్నారో, ఎవరైతే ఆయన వెంట నడిచారో వాళ్ళకి గుర్తింపు రావాలి అని ఒక మైనారిటీ మహిళ అయినటువంటి హర్ష గారు షబ్బుని తెలుగు మహిళా అధ్యక్షురాలిగా నియమించి నేను ముస్లింల వెంట ఉన్నాను, నేను మీ తోడున్నానని నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆ ఘనత శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి దక్కుతుంది. ఈ రోజున ముస్లిం ప్రజలందరికీ సంబంధించి ఎలక్షన్ కి ముందు నేను మీ ముస్లింల వెంట ఉన్నాను, ముస్లింలకు ఏ ఏ అవసరాలు ఉన్నాయి అని గుర్తించి ఆయన ముస్లిం మేనిఫెస్టోలో సంబంధించిన అవసరాలు ఎంతో మంది గతంలో వచ్చి మేము మీకు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మేము అడగకుండానే మీ ముస్లింలకు శ్మశాన వాటిక అవసరం ఉంది, ఎందుకంటే కావల్లో మేజర్ పాపులేషన్ మీరు, మీకు ఆ శ్మశాన వాటిక సరిపోవట్లేదు. సంబంధించి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే కావలి మందాడి చెరువులో 10 ఎకరాల స్థలం ఇచ్చి దానికి సంబంధించి మట్టి తోలిచ్చి మీకు ఉపయోగకరమైనటువంటి పరిస్థితి తీసుకొస్తానని చెప్పినటువంటి ఘనత ఒక కావ్య కృష్ణారెడ్డి గారికి దక్కింది. ముస్లింల వెంట నేనున్నాను అనే దానికి ఇదొక్క నిదర్శనం. మరొకటి, మీరు అనేక మంది ముస్లింలు బాడిగలలోనే ఉంటారు, రెంటెడ్ హౌసుల్లోనే ఉంటారు. ఎందుకంటే మీరు దారిద్ర్య రేఖకు దిగువనున్నారు. మీరు చనిపోతే మీ యొక్క శవాన్ని కూడా అక్కడ ఉంచరు ఇల్లు గల్లోళ్ళు. కాబట్టి మీకు ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది. మీ ఏ కార్యక్రమాలు చేసుకోవాలన్నా, ఏ మీటింగులు పెట్టుకోవాలన్నా మీకు ఒక కమ్యూనిటీ హాల్ అవసరం ఉంది అని గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కావ్య కృష్ణారెడ్డి గారే. దీనికి సంబంధించి అంతేకాకుండా మీ పిల్లలు మీరు ఆధ్యాత్మికతకు చాలా ప్రాముఖ్యతనిస్తారు. మీరందరూ కూడా మీ చదువు ఉర్దూ అరబ్బీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి మీ పిల్లలందరూ కూడా ఉర్దూ అరబ్బీ పాఠశాలలో చదవడానికి ఇక్కడ ఎక్కడ అందుబాటులో లేదు. కాబట్టి మీ అందరి పిల్లలు ఉర్దూ అరబ్బీ చదివి ఆధ్యాత్మికంగా మీరందరూ అభివృద్ధి చెందాలి. కాబట్టి నేను మీకు ఉర్దూ అరబ్బీ పాఠశాలను కట్టిస్తానని చెప్పి ఏమైతే చెప్పారో వాటన్నింటినీ అమలు చేసే క్రమంలో మొట్టమొదటిసారిగా ఒక ముస్లిం మైనారిటీ మహిళ అయినటువంటి హర్షా బేగం గారిని, హర్షాను షబ్బు గారిని ఒక కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా నియమించడం మా అందరి అదృష్టం, మా ముస్లింల అందరి అదృష్టంగా మేము భావిస్తూ, దీనికి మేమందరం కూడా కావలి పట్టణ ప్రజలందరం కూడా మా ఊపిరున్నన్ని రోజులు మేము కావ్య కృష్ణారెడ్డి గారి వెంటే నడుస్తామని, ఆయనకి కృతజ్ఞులై ఉంటామని, ఎప్పుడు ఆయన వెంటే ఉండి ఆయన ద్వారానే మా ఏ అవసరాలున్నా మా ఏ పనులున్నా మా ముందుగానే ఆయన గుర్తించారు. కాబట్టి మేమందరం జీవితకాలం ఆయనకు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, భగవంతుడు మా అల్లా ఆయనకి ఆయుర ఆరోగ్యాలను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించి అన్ని రంగాల్లో కూడా కావ్య కృష్ణారెడ్డి గారు దినదినాభివృద్ధి చెందాలని, అనేక ఉన్నత పదవులు అలంకరించాలని మేము అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఈరోజు కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా షబ్బు బేగంని షబ్బు బేగం నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కృష్ణారెడ్డి గారు మొట్టమొదటిసారిగా ముస్లిం మహిళకి ఇవ్వటం ఈ నియోజకవర్గంలో, దీనికి అందరూ అభినందిస్తున్నాము. ఈ ఘనత ఎన్టీఆర్కి దక్కింది. గతంలో లాల్ జాన్ బాషాకి ఇచ్చి ముస్లింలకి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ వెన్నంటూ ఉంటుందని చెప్పే దాంట్లో ఎన్టీఆర్కి దక్కింది. ఇప్పుడు వచ్చేసి కావలి నియోజకవర్గంలో కృష్ణారెడ్డి గారికి దక్కింది. అజీజ్ గారి సహకారంతో ఈ మహిళా అధ్యక్షులు ఇచ్చినందుకు ఇంకా మరిన్ని ఉన్నత పదవులు అభ్యర్థించాలని షబ్బు గారిని అభినందిస్తున్నాము. కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు హుస్సేన్. ప్రజలు చాలా తెలివిగా వర్క్ చేశారు. నమ్మించి మోసం చేసే పార్టీని స్వస్తి పలికింది. అనుక్షణం 24/7 లాగా ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే, ప్రజల కోసం ఆలోచిస్తూ తన పని సేవ చేసే నాయకుడిని ఎన్నుకున్నారు. ఇదే కారణంగా మాకు ఇచ్చిన మాట, ముస్లిమ్స్కి నేను ఇచ్చిన మాట నేను చేస్తానని చెప్పి ఆయన చెప్పినట్టుగా ఆయన ఫస్ట్ మాలో షబ్బు గారిని పట్టణ అధ్యక్షురాలుగా అనౌన్స్ చేయటము ఈరోజు మాలో చాలా శుభ సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఈ సమయంలో ఆమె అభినందన తెలియజేస్తూ ఈరోజు కావ్య గారిని కంగ్రాచులేషన్ చెప్తున్నాము, ఇది కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
నమస్కారాలు. ఈరోజు మన కావలి పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నియమితులైనటువంటి అర్షియా బేగం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కావలి నియోజకవర్గంలో నేను ఉన్నాను ముస్లిం మైనార్టీకి ఏ విధంగా అయినా కానీ నేను మీ ఇంటికి వస్తాను అన్న చెప్పిన వ్యక్తి శ్రీ గౌరవనీయులు కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన గెలిచిన ఒక నెలలోనే ముస్లిం మైనార్టీకి ఒక తగినటువంటి గొప్ప బహుమానం ఇచ్చి నేను మీకంటూ ఉన్నాను అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు మేడం గారికి పట్టణ మహిళా అధ్యక్షులు నియమించడం. సార్, మేము మీ వెంట, మేము ముస్లిం మైనార్టీ ప్రజలు ఎప్పుడూ మీ వెంటే ఉంటాం, మీతోనే నడుస్తాం. ఈ యొక్క విషయాన్ని మీకు పత్రికా విలేకరు ద్వారా తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే మన మేడం షబ్బు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు ఇలాంటి పదవులు ఇంకా అధిగమించాలని కోరుకుంటూ నమస్కారాలు చేస్తాను.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనకి ఒక రంజాన్ పండగ లాగా ఉంది. ఎందుకంటే 72 ఏళ్ళ చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా మాకు మైనార్టీ మహిళగా అధ్యక్షులుగా ఏ పదవి టౌన్లో ఇవ్వలేదు. దానికి మేము కావ్య కృష్ణారెడ్డి గారికి రుణం పడి ఉంటాము. మా మహిళకు ముస్లిమ్స్ మైనార్టీలకి ముందు ఎజెండా ఇచ్చి ఒక మైనార్టీ టౌన్ మహిళా అధ్యక్షులకు ఇవ్వడం, అది కూడా 8వ వార్డులో మాకు చాలా సంతోషంగా ఉంది. మా వార్డులో షబ్బు గారు చాలా ఓట్ల కోసమైనా టౌన్లో బాగా తిరిగారు. సార్కి రుణపడి ఉంటాము. ఆమెకి 8వ వార్డు నుంచి మాకు టౌన్ మహిళగా అధ్యక్షురాలు ఇవ్వడం చాలా అదృష్టం మనకి. ఇంకో విషయం ఏంటంటే సార్ ఎప్పుడు ఒకటే చెప్తారు, ముస్లిమ్స్ అంటే మాకు చాలా ఇష్టము, ముస్లిమ్స్ కోసం నేను ఎంత దూరమైనా ఏదైనా చేయడానికి నేను ముందుంటానని చెప్తారు. కానీ చెప్పడం వేరే, కానీ చేసి చూపించారు మాకు సార్. ఈరోజు మాకు టౌన్లో ఫస్ట్ ఒక సీటు టౌన్ మహిళా అధ్యక్షురాలు ఖాళీ ఉందని చెప్పడం, సార్కి చెప్పడం, సార్ పిలిచి మా షబ్బు గారికి ఇవ్వడం, ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మాకు రంజాన్ పండగ ఎట్లా ఉంటుందో అట్లా కావల్లో మాకు ఒక రంజాన్ పండగ వాతావరణం లాగా టీడీపీ కుటుంబంలో ఏర్పడింది. ఈరోజు మాకు ఇది చాలా సంతోషంగా ఉంది. సార్కి ఒకటే చెప్తున్నాను, సార్ మీ వెంట మేము టౌన్ మహిళలు కానీ టౌన్ మైనార్టీస్ కానీ కలిసి మీ ముందు మేము ఎప్పుడు మీరు చెప్పిన మాట మీరు ఏం చెప్తారో చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి సార్కి నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.